ఒక హైవే ఎక్కినాం, పోతున్నాం, కనపడుతుంది. ఇంకా పోయేదారిలోకి ఎక్కేసాం, మన కళ్ళ ముందు రిజల్ట్స్ కనపడుతున్నాయి. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ దాంట్లోకి వెళ్తాం. ఆ వెళ్ళాలంటే మళ్ళీ ఎవరు రావాలంటే ఈ ప్రభుత్వం రావాలా. పునాదులు అయినాయి, బేస్మట్టం అయింది, పైకి వచ్చింది, ఇక పైన సూపర్ స్ట్రక్చర్ రెడీగా ఉంది. ఒక పెద్ద స్కై స్క్రాపర్ అంటే ఆకాశ హార్మ్యానికి కావాల్సినంత ఓ టవర్స్ నిర్మాణానికి రెడీ చేశారు. ఇప్పుడు ఏమాత్రం ఏమరపాటు అయినా కూడా ఇది ఇక్కడే ఆగిపోతుంది. ఇంకా దాన్ని ఆ బేస్మట్టం మీద వాళ్ళ సొంతం కట్టుకోవడానికి, సొంతం భవనాలు కట్టుకోవడానికో ఇంకా రకంగా ఏ రకంగా చేయాలనేది టిడిపి కాల్చుకోండి. దోపిడీ ఎట్లా చేయాలా, ఎట్లా దోచుకోవాలనే దాన్ని ఇది కళ్ళ ముందు కనపడేది. ఇది ఎనభై ఏడు శాతం మంది అందరూ ఇప్పుడు అందుకే తెలుగుదేశం పార్టీ ఎంత అబద్ధ ప్రచారం చేసినా, ఆయనతో పాటు ఉండేవాళ్ళు ఆ మీడియా ఎంత విష ప్రచారం చేసినా, కల్పనలో అబద్ధాలతోనే వాళ్ళు ఏమేమి చేసేదేమో అవి ఆ పత్రికలకు వాస్తవం తెలియని కొన్ని సెక్షన్స్ ఆఫ్ ఈ అర్బన్ ఏరియాస్లో ఉండేవాళ్ళు, సమాజంతో అసలు రూట్స్ పోలేని వాళ్ళు, వాళ్ళకేమైనా ఎక్కుతాయేమో కానీ ఓట్లు వేయని వాళ్ళు ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళు రియల్ గ్రౌండ్ గ్రాస్ రూట్స్లో ఉన్న ప్రజలకు తెలుసు అది కాదు వాస్తవం, మా బతుకుల్లోనే ఇంత మార్పు వచ్చింది కాబట్టి ఆయన చేసేవి మాకే ఉపయోగపడుతున్నాయని వాళ్ళకే తెలుసు. తెలుసు కాబట్టి వాళ్ళు ఎంత చేసినా అది కిందికి సింక్ కావట్లా. అయితే మనం చేయాల్సింది ఏంటంటే ఈ ఊదరగొట్టడం ముందు మనం కిందికి పోయి వాళ్ళని తట్టి లేపి, రిస్క్ ఇటు పోతే రిస్క్, ఆల్రెడీ మంచి బాటలో నడుస్తున్నాం, ఇది పక్కాగా నడవాలి. మనము మళ్ళీ ఇంకా తిరుగులేని ఈసారి దెబ్బ కొట్టాలి. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు టార్గెట్ మనం పెట్టుకొని పోవాలి. అందుకోసం మేము ఇంత శ్రమ పడుతున్నాం, మీ దగ్గరికి వస్తున్నామని చెప్పండి. గెలవడం మనం గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ఇంత కష్టపడాల్సిన అవసరం లే, మీరు తిరగాల్సిన అవసరం లే. నూట పది నూట ఇరవై అయితే ఏం కష్టపడాల్సిన అవసరం లే, వాళ్ళంతటా వాళ్ళు రెడీగా ఉన్నారు. రావడానికి ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేయడానికి గుద్దడానికి రెడీగా ఉన్నారు జనం కూడా. మనం చెప్పాల్సిన అవసరం లే. ఆ మిగిలినది ఎట్లా చేయాలనేదే మనం పాస్ కావడము, ఫస్ట్ క్లాస్ రావడం అనేది ఇష్యూ కాదు. స్టేట్ ఫస్ట్ నేషనల్ ఫస్ట్ రావడానికి ఎట్లయితే బట్ ఆ ఎక్స్ట్రా ఎఫర్ట్, ఆ అడిషనల్ ఎఫర్ట్ మనం చేయాలి.